కలంస్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. ఆరు ఋతువుల సౌరభాన్ని వెంటేసుకొచ్చే వాసంతాలు, విశ్వగీతికలు ఆలపించే కోయిలమ్మల సుస్వరాలు, మనసు చెప్పే ప్రేమ కలాపాలు, భావాల పరంపరలు, నిత్య చైత్రంలా విరబూసే గుండుమల్లెల గుబాళింపు కాదా మన కలంస్నేహం అనుబంధ సమూహాలు. మరి ఈ సుగంధాల స్వాప్నికలో పాలు పంచుకుంటున్న కలంస్నేహం అనుబంధ సమూహాల నేస్తాలందరికీ మా హృదయపూర్వక శుభాభినందనలు. ఇక ఈ వారం మన కలంస్నేహం కవితల హారం హరివిల్లుల సంబరంలోని విజేతలు సుజాతారావు గారు, జి శిల్పారాణి గారు, ఏ పద్మజ గారు, సంగీతశ్రీ గారు, వి వరలక్ష్మి గారు, జి శిల్పారాణి గారు, ఎంఏ ఉమారాణి గారు, పి లలిత గారు, ఆర్ రమాదేవి గారు, డాక్టర్ కె శైలజ గారు, కె ప్రసన్న గారు, బి ఉషారాణి గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. స్వర స్నేహం సుస్వరాల నందనం, సరాగాల సంబరం. స్వర స్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఎన్ మానస గారు, జ్యోతి వైద్య గారు, జె కీర్తన గారు, కె రజిత గారు, ఎం శ్రీదేవి గారు, ఎం మాధవి గారు, సిహెచ్ లాస్య గారు, బి శ్రీలక్ష్మి గారు, ఎం హరిత గారు, సిహెచ్ పద్మావతి గారు, టి వాణిశ్రీ గారు, ఎన్ మానస గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. చిత్రస్నేహం రంగుల హరివిల్లు, ఆనందాల పొదరిల్లు. చిత్రస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఆర్ శ్రీదేవి గారు, ఎన్ శ్వేత గారు, ఆర్ మాధవీలత గారు, టి లావణ్య గారు, కె పద్మజ గారు, కె సింధు గారు, సిహెచ్ వరలక్ష్మి గారు, ఎం లలితాదేవి గారు, లావణ్య గారు, శ్రీదేవి గారు, టి శ్వేత గారు, మాధవీలత గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. కథా స్నేహం అనుభవాల లోకిలి, అనుబంధాల వారధి.
కథాస్నేహం ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు చదువు స్వరూపరాణి గారు, కట్టా శ్యామలాదేవి గారు, ఉమారాణి గారు, విజయమేరీ గారు, మాధవి గారు, సింధు గారు, సుజాతారావు గారు, వరలక్ష్మి గారు, సింధు గారు, శ్యామలాదేవి గారు, సంగీతశ్రీ గారు, విజయహరే గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. నాట్య స్నేహం పదరవళుల కేళి మయూరాల జావళి. నాట్య స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు కె సహస్ర గారు, డి ఆశ్రిత గారు, డి ఆశ్రిత గారు, కె సహస్ర గారు, కె ప్రణవశ్రీ గారు, సన్నిధి గారు, సన్నిధి గారు, కె సహస్ర గారు, డి ఆశ్రిత గారు, డి సహస్ర గారు, శ్రీమేధ గారు, పి వర్ష గారు, డి ఆశ్రిత గారు, సాయి క్షేత్ర గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. స్వర స్నేహం సుస్వరాల నందనం సరాగాల సంబరం. స్వరస్నేహం 2 ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు ఎన్విఎన్ స్వామి గారు, వెంకటేశ్వర్లు గారు, అరవా రవీంద్రబాబు గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, ఎన్విఎన్ స్వామి గారు, గుమ్మడి దుర్గారాజు గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు గారు, వేణుగోపాల్ గారు, గుమ్మడి దుర్గారాజు గారు, ఆర్ ప్రవీణ్ గారు, గుమ్మడి దుర్గారాజు గారు, మామిడి ధనపతి గారు, ఆర్ ప్రవీణ్ గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, వెంకటేశ్వర్లు గారు, గుమ్మడి దుర్గారాజు గారు, ఎన్విఎన్ స్వామి గారు, అక్కి నరసింహల్ గౌడ్ గారు. వీరికి మా హృదయపూర్వక అభినందనలు. కలంస్నేహం 2 ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు డాక్టర్ గేదెల గణపతిరావు గారు, జి శ్రీనివాసులు గారు, విశ్వనాథరెడ్డి గారు, విశ్వనాథరెడ్డి గారు, డాక్టర్ అరవా రవీంద్రబాబు గారు, సోమయాజులు గారు, ఎంవి చంద్రశేఖరరావు గారు, జి హేమాచలం గారు, యు రమణబాబు గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలంస్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను. మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలంస్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి. Keep watching. Thank you.